ఇప్పుడు నిన్న రేవంత్ రెడ్డి మరొక కీలకమైన ఆరోపణ చేస్తున్నారు, మీరు దానికి ఆన్సర్ చెప్పాల్సిన అవసరం ఉంది. గుజరాతీ నేతలు తెలంగాణకు వచ్చి హైదరాబాద్ అభివృద్ధిని నిరోధించడానికి ఒక పెద్ద కుట్ర జరుగుతుందని.
ఇప్పుడు నేను ఒకటే రేవంత్ రెడ్డి గారి గురించి లేకపోతే కేసీఆర్ గురించి మాట్లాడుతూ ఒకటే చెప్తాను, వాళ్ళు మమ్మల్ని ఎందుకు మెచ్చుకుంటారు అనుకుంటారు? ఉదాహరణకు 400 సీట్లు వస్తే రాజ్యాంగాన్ని మారుస్తారు, 400 సీట్లు వస్తే రిజర్వేషన్ తీసేస్తారు.
అది కూడా ఉంది నెక్స్ట్.
అది సాధ్యమా ఈ దేశంలో ఎవరికైనా?
ఎందుకు సాధ్యం కాదు? బీజేపీ తలుచుకుంటే ఏది సాధ్యం కాదు.
కాదు.
ఆర్టికల్ 370ని రద్దు చేయటం అనేది సాధ్యం కాదని అనుకున్నారు, 70 సంవత్సరాల చరిత్ర నిరూపించబడింది.
ఆర్టికల్ 370 వేరు,
కానీ మీరు వచ్చి ఓవర్ నైట్లో మార్చి పడేశారు.
అది వేరు. అది మాది పార్టీ కమిట్మెంటు. మేము గత 50s నుంచి మేము చెప్తున్నాం. అది నేను దాచుకునే అజెండా కాదు, అది
ఇది కూడా రిజర్వేషన్ రద్దు అనేది కూడా భారతీయ జనతా పార్టీ, భారతీయ కాదు, ఆర్ఎస్ఎస్ కోర్ ఎజెండా అని
తప్పది, చాలా తప్పు. ఆర్ఎస్ఎస్ ఎప్పుడు కూడా రిజర్వేషన్ వ్యతిరేకం. పేదరికం ఉన్న రోజు రిజర్వేషన్ ఉండాలని కోరుకుంటుంది. ఆర్ఎస్ఎస్ని ఈ రకంగా మీరు తప్పట్టు. ఖచ్చితంగా సామాజిక స్పృహతో ఆర్ఎస్ఎస్ పనిచేస్తుంది. ఈరోజు గిరిజన ప్రాంతాల్లో కానీ, హైదరాబాద్లో సేవాభారతి పేరు మీద దళిత వాడల్లో కానీ అన్ని రకాలుగా ఈరోజు ఆర్ఎస్ఎస్ కమిట్మెంట్తో పనిచేస్తున్నటువంటి సంస్థ. ఆర్ఎస్ఎస్ ఏ రోజు కూడా రిజర్వేషన్ తీసేయాలనుకోదు. రిజర్వేషన్స్ పేదవాళ్ళలో పేదవాళ్ళకు అందాలని చెప్తే తప్ప ఎప్పుడు కూడా ఆర్ఎస్ఎస్ రిజర్వేషన్ వ్యతిరేకంగా.
మీరే అంటున్నారు మతపరమైన రిజర్వేషన్లు రద్దు చేస్తామని చెప్పి, కానీ ఎస్సీ ఎస్టీ బీసీ రిజర్వేషన్లు మాత్రం రద్దు చేయమని అంటున్నారు. దానికొకటి దీనికొకటి ఒక ఆలోచన ఎట్లా చేస్తారు?
మరి హైకోర్టును అడిగేది ఉంటుంది మీరు అందరూ కూడా కలిసి. హైకోర్టు అప్పుడు ఆంధ్రప్రదేశ్ హైకోర్టు రాజశేఖర రెడ్డి గారు రిజర్వేషన్స్ రిలీజియస్ ఆధారంగా రిజర్వేషన్ పెట్టినప్పుడు మన కాన్స్టిట్యూషన్లో సామాజిక దృక్పథంగా కానీ ఆర్థిక దృక్పథంగా కానీ రిజర్వేషన్స్ పెట్టవచ్చు, మన రాజ్యాంగం అది ఒప్పుకుంటుంది. కానీ మతం పేరు మీద, రిలీజియస్ పేరు మీద రిజర్వేషన్ పెట్టకూడదని మన రాజ్యాంగంలో ఉంది. కాబట్టి హైకోర్టు ఏం చెప్పింది, ఇది రాజ్యాంగ వ్యతిరేకము, మతపరమైన రిజర్వేషన్స్ చెప్పి తీర్పునిస్తే సుప్రీంకోర్టుకి వెళ్ళి స్టేజ్ ఇచ్చి నడిపిస్తున్నారు రిజర్వేషన్స్.
స్టే తెచ్చుకోవాలి. తర్వాత ముస్లిమ్స్లో ఎవరైతే వెనుకబడిన తరగతులకు సంబంధించిన వాళ్ళు ఉన్నారో వాళ్ళకి బీసీ కమిషన్ ద్వారా అప్రూవల్ తీసుకొని రిపోర్ట్ తీసుకొని తద్వారా బీసీల కింద వాళ్ళని కన్సిడర్ చేసి రిజర్వేషన్లు ఇస్తున్నారు.
మొత్తం ముస్లిం సమాజం అంతా బీసీలుగా మారిపోయింది. మీరు అదే చెప్తున్నాను నేను.
లేదు, ముస్లింలో ఉన్న కొన్ని వర్గాలు ఏవైతే ఉన్నాయో ఆ వర్గాలు స్టిల్ వాళ్ళ రిజర్వేషన్లు దక్కట్లేదు. ముస్లింలో ఉన్న అగ్రవర్ణాలు ముస్లింలో ఉన్న వెనకబడిన వర్గాలకి దక్కుతుంది కదా, మీరు వచ్చి వాటిని ఎట్లా రద్దు చేస్తారు?
90 అది చాలా తప్పు అంటున్నాను. రిలీజియస్ ఆధారంగా రిజర్వేషన్స్ ఉన్నాయి. ఇప్పుడు అయితే ముస్లిం రిజర్వేషన్ అని ఉంది. మీరు నేను ఒకటే చెప్పగలుగుతున్నాను, హైదరాబాద్లో ఇప్పుడు ప్రధానమంత్రి గారు పోటీ చేశారు, 150 సీట్లు ఉంటాయి డివిజన్స్ మున్సిపల్ కార్పొరేషన్లో. అందులో 33% 50 సీట్లు బీసీలకు ఇచ్చారు, రిజర్వేషన్ చేశాం. అందులో ఆల్మోస్ట్ 31-32 సీట్స్ బీసీలకు కేటాయించినటువంటి 31-32 సీట్స్ నాన్ బీసీస్ గెలిచారు, నాన్ బీసీస్. మరి మనం బీసీలకు అన్యాయం మేలు చేస్తున్నాం, అన్యాయం చేస్తున్నాం?
కాబట్టి ఒకటి అదను 32 సీట్స్, 50 సీట్లలో 32 సీట్స్ హైదరాబాద్ మున్సిపల్ కార్పొరేషన్లో నాన్ బీసీస్ గెలిస్తే బీసీలకు మేలు జరుగుతుందా, బీసీలకు న్యాయం జరుగుతుందా హైదరాబాద్లో? ఇది చుట్టుపక్కల నల్గొండలో అదే పరిస్థితి, మహబూబ్నగర్లో అదే పరిస్థితి, సంగారెడ్డిలో అదే పరిస్థితి, జహీరాబాద్లో అదే పరిస్థితి, భైంసాలో అదే పరిస్థితి. బీసీలకు కేటాయించినటువంటి సీట్లలో ఈ ముస్లిం రిజర్వేషన్ పేరుతో ఈరోజు బీసీలలో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా అన్యాయం చేస్తూ వీళ్ళు వచ్చి గెలుస్తున్నారు. ఒక చిన్న ఉదాహరణ చెప్పాను. ఆ రకంగానే విద్యలు కూడా ఆ రకంగానే ఉంది, ఎడ్యుకేషన్ కూడా ఆ రకంగా ఉంది. కాబట్టి మతపరమైన రిజర్వేషన్ మేము ఉదాహరణకు మేము ఈరోజు రిజర్వేషన్ ఇచ్చాం, ముస్లింలకు మేము ఇచ్చాం, మోడీ గారు వచ్చినాక ఇచ్చారు. ఈబీసీ రిజర్వేషన్ పేరు మీద రిజర్వేషన్ పరిధిలో లేనటువంటి వర్గాలు ఏవైతే ఉంటాయో అది హిందువులు కావచ్చు, క్రిస్టియన్స్ కావచ్చు, ముస్లిమ్స్ కావచ్చు, వాళ్ళందరికీ 10% పరిధిలో ఎవరైతే ఆ వర్గాలలో పేదవాళ్ళు ఉన్నారో వాళ్ళందరికీ మేము రిజర్వేషన్ ఇచ్చాం. కానీ మతపరమైన కాదు, మేము వాళ్ళకందరూ కూడా ఆర్థికంగా వెనుకబడినటువంటి వాళ్ళకు 10% రిజర్వేషన్ భారతీయ జనతా పార్టీ ఈరోజు తెలంగాణలో కానీ దేశంలో కానీ అమలు చేస్తున్నాం.
మీరు అగ్రవర్ణ పేదలకు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నారు. ముస్లింలో ఉన్న పేద వెనుకబడిన వర్గాలకి ఇవ్వదలుచుకోవట్లేదు.
అదే ఇస్తున్నాం, మేము ఇస్తున్నామని చెప్తున్నా, మేము మోడీ గారు ఇస్తున్నారని చెప్తున్నాను.
ముస్లింలో షేకులకి పఠాన్లకి రిజర్వేషన్ లేవు.
ఈబీసీ కింద ముస్లింలో ఉన్నటువంటి పేదవాళ్ళకి రిజర్వేషన్ ఇస్తున్నాం మేము, ఇప్పుడు అమలు జరుగుతుంది. ఇక్కడ తెలంగాణలో రెండు రకాల రిజర్వేషన్ వస్తున్నాయి, బీసీ రిజర్వేషన్ వస్తుంది వాళ్ళకు, వాళ్ళ వెనుకబడిన వర్గాలకు కూడా మేము కూడా ఇస్తున్నాం. కాబట్టి రెండు రకాల రిజర్వేషన్ వస్తుంది ఆ తెలంగాణలో, ఆంధ్రలో.
కానీ ముస్లిం రిజర్వేషన్ అంశాన్ని మీరు స్పృశించారు, మీరు జాతీయ స్థాయి నాయకులు, ఇది మీకు నష్టం కలిగించదా? ఎందుకు ఇంత బోల్డ్ బిగ్ డెసిషన్ తీసుకున్నారు రద్దు అనే ఒక నినాదాన్ని?
మాది మొదటి నుంచి స్టాండ్ అది, ఇప్పుడు కాదు. మేము సుప్రీం అయితే రాష్ట్ర తెలంగాణ హైకోర్టు కానీ అప్పుడు ఆంధ్రప్రదేశ్ హైకోర్టు కానీ ఇచ్చినటువంటి తీర్పు కట్టుబడి మాట్లాడుతున్నాం తప్ప మేము మా ఎజెండా కాదు. అది చాలా స్పష్టంగా ఆ యొక్క ముగ్గురు జడ్జిలతో కూడినటువంటి తీర్పు ఏదైతున్నదో ఈ యొక్క రిజర్వేషన్స్, మతపరమైన రిజర్వేషన్స్ రాజ్యాంగ వ్యతిరేకమని ఉన్నది. ఖచ్చితంగా దానికి మేము కట్టుబడి ఉన్నాం. ఈ రకంగా మతపరమైన రిజర్వేషన్ ఇవ్వడంతో కన్వర్షన్స్ పెరుగుతాయి కాబట్టి అనేక రకాల సమస్యలు ఉత్పన్నమవుతాయని మేము ఆకాంక్షిస్తున్నాం. కాబట్టి మతం పేరు మీద ఆధారంగా ఆర్థికంగా రిజర్వేషన్ అమలు జరగాలని భారతీయ జనతా పార్టీ కోరుకుంటుంది. ఆ దిశలోనే రిజర్వేషన్ ఉండాలని కోరుకుంటున్నాం. దానికి అనుకూలంగా మేము ఈరోజు 10% రిజర్వేషన్స్లో ముస్లిమ్స్ ఉన్నారు, క్రిస్టియన్స్ ఉన్నారు, హిందువులు ఉన్నారు. ఆ వర్గాలు ఉన్నటువంటి పేదవాళ్ళందరూ కూడా ఇస్తాం రిజర్వేషన్.
ఓకే.